Hi friends, welcome to my channel. సరే కదా, బీరకాయ కర్రీ వైట్ సాస్ అన్నట్టు వైట్గా కారం పొడి లేకుండా చేశాను. చాలా టేస్టీగా ఉంది, సూపర్ ఉంది. చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ. ముందుగా ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకొని పీల్ తీసి కట్ చేసి పెట్టుకోండి. అలాగే టమాటా, ఉల్లిపాయలు కూడా, కొంచెం పచ్చి కొబ్బరి, శనగిత్తనాలు కొన్ని వేయించి పెట్టుకోండి, ఒక పిడికెడు చాలు. అందులోకి సాల్టు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి ఫైన్ పేస్ట్ చేసేయండి. దాంట్లోకి తెల్ల నువ్వులు ఒక రెండు టేబుల్ స్పూన్లు కూడా వేసేసి చాలా చాలా టేస్టీగా ఉందండి. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు, ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసేసి, ఉల్లిపాయ ముక్కలు, పసుపు వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు వేసేసి, అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేసి బాగా కలిపేసుకోండి. ఆగండి ఆగండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు ఎలా తెలుస్తుంది? మన ఛానల్లో అన్ని కర్రీ రెసిపీస్ అనండి, రోటీ రెసిపీస్ చాలా బాగుంటాయి. చాలా సింపుల్ ఓల్డ్ మెథడ్ అండి ఇవన్నీ, పాతకాలంలో లాగా అనమాట. కాబట్టి మీరు కంపల్సరిగా చేసుకొని దీన్ని ట్రై చేయండి. ఎలా ఉందో ఇప్పుడు కామెంట్ చేయండి నాకు. అంతేనండి. అవి బీరకాయలు బాగా కొంచెం మగ్గిన తర్వాత మసాలా కూడా వేసి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే కొబ్బరి కదా, కొంచెం బాగా వేగితే బాగుంటుంది అనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేశారంటే ఇంకా పిల్లలు వద్దన్నా కూడా కర్రీని ఇష్టంగా తింటారనమాట. బీరకాయతో ఎప్పుడు రొటీన్గా చేస్తారు కదా, అలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉందనేది. ఇప్పుడు మూత పెట్టాం కదా, ఇప్పుడు మూత తీసేసి చూసారు కదా, బాగా ఇంకిపోయినాయి. సాల్ట్ మీరు టేస్ట్ చేసి చూసుకోండి. నేను ఇలా ఒకసారి మూత తీసి కలుపుతున్నాను. వాటర్ ఎక్కువ కావాలా అనుకున్నప్పుడు, గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి, లేదంటే అవసరం లేదు. అందులోకి కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు వేసేయండి, హాఫ్ టీ స్పూను. వాటర్ ఎక్కువ వేయకండి మరి, ఎందుకంటే ఆల్రెడీ బీరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. అంతేనండి. ఇంకా కొంచెం కొత్తిమీర వేసి ఒక నిమిషం పెట్టేద్దాం, అంతే. ఒక నిమిషం పెట్టి తీసిన తర్వాత అంతే, బీరకాయ గ్రేవీ రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లోకి వేసేసుకుందాము. రైస్లోకి బాగుంది, చపాతీలోకి బాగుంటుంది. మీకు నచ్చితే ఛానల్ లైక్ కొట్టండి. Thank you so much.